కళ్యాణ లక్ష్మి షాది ముబారక్ మరియు ముఖ్యమంత్రి సహాయనిధి చెక్కులను పంపిణీ చేసిన ఎమ్మెల్యే రేవూరి ప్రకాష్ రెడ్డి. గురువారం హనుమకొండ జిల్లా పరకాల పట్టణ కేంద్రంలోని ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయం నందు అర్హులైన లబ్ధిదారులకు కళ్యాణ లక్ష్మి షాది ముబారక్ మరియు ముఖ్యమంత్రి సహాయనిధి చెక్కులను పరకాల శాసనసభ్యులు రేవూరి ప్రకాష్ రెడ్డి పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ఇప్పటి వరకు కళ్యాణ లక్ష్మి పథకం ద్వారా 1719 మందికి 17,20,99,404 రూపాయలు, సీఎంఆర్ఎఫ్ ద్వారా 1463 మందికి 4,64,16,500 రూపాయల విలువగల చెక్కులను పంపిణీ చేశారు. గత ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి వల్ల కళ్యాణ లక్ష్మి చెక్కులు ఆలస్యం అయ్యాయని, కాంగ్రెస్ ప్రజా ప్రభుత్వంలో సకాలంలో లబ్ధిదారులకు కళ్యాణ లక్ష్మి చెక్కులను అందేలా కృషి చేస్తామని తెలిపారు. పేద ప్రజలకు అండగా కాంగ్రెస్ ప్రభుత్వం నిలుస్తుందని, ఇది ప్రజల ప్రభుత్వమని అన్నారు.
చేసిన 2 రోజులకే ముంగటి కుర్చీ వాళ్ళకి ఉచిత బస్సు సౌకర్యం కల్పించాలి అని చెప్పి కల్పించడం వల్ల ఇవాళ 140 కోట్లు జీరో టికెట్ కట్ అయింది. అంటే ఒక్కొక్క వ్యక్తి 2 సార్లు పోవచ్చు, 3 సార్లు పోవచ్చు, ఒకసారి 5-6 సార్లు కూడా పోయి రావచ్చు. అన్నీ కూడా గవర్నమెంట్ కడుతున్నది. ఇప్పటికే 4,000 కోట్ల పైన ఆర్టీసీకి ఈ ప్రభుత్వం చెల్లించింది అని అంటే మీకు అదొక రకమైన ఆదాయం. 200 యూనిట్లతోటి 7,200 రూపాయలు ఉచిత బస్సు సౌకర్యంతో కొంత ఆదాయం మీకు. అదేవిధంగా చూస్తే గ్యాస్ సిలిండర్లు దగ్గర దగ్గర నెల సంవత్సరానికి ఒక 4 సిలిండర్ అయినా వాడతారు. 4 సిలిండర్లు అంటే అది 2,400 రూపాయలు, అది ఆదాయింది. అన్నిటికన్నా ముఖ్యంగా ఇవాళ మీరు ఆలోచించండి, సన్న బియ్యం. ఇవాళ సన్న బియ్యం మీ అందరికి వస్తున్నాయనమ్మా, ఇది మీ అందరికీ తెలిసిన విషయం. కానీ ఇవాళ 13,000 కోట్లు దానికి ఖర్చు అవుతున్నా కూడా సన్న బియ్యానికి బియ్యం ఇవ్వాలి, ఇది ఇచ్చిన వాగ్దానం కాదు. కానీ దొడ్డు బియ్యం వల్ల చాలా మంది తినలేకపోతున్నారు. దొడ్డు బియ్యం చాలా మంది అమ్ముకుంటున్నారు 10 రూపాయలకు, 12 రూపాయలకు. మళ్ళా వాళ్ళు 50 రూపాయలు కొనుక్కుంటున్నారు. అంటే ఆర్థికంగా భారం పడుతుందని చెప్పి ఈరోజు సన్న బియ్యం వేయడం వల్ల 2 కారణాలు. ఒకటి, ఆర్థికపరమైన డబ్బులు మిగులుతాయి నీకు. రెండోది, సన్న బియ్యం ఆరోగ్యానికి మంచిది. 3,000 కోట్ల ఈ ప్రభుత్వం ఇప్పుడు భారం మోసుకుంటూ కూడా ఇవాళ సన్న బియ్య కార్యక్రమం ఇస్తుంది అని అంటే ఇది మీ అందరి ఆరోగ్యాన్ని దృష్టిలో పెట్టుకొని. అదేవిధంగా చదివే పిల్లలకు కూడా మనం చూస్తే ఇవాళ 40% డైట్ ఛార్జీలు పెంచడం వలన వాళ్ళు ఆరోగ్యంగా ఉంటున్నారు. ఇవాళ విద్యా అభివృద్ధి గురించి కూడా కృషి చేస్తున్నాం. ఇవాళ రైతు రుణమాఫీ 2 లక్షలు ఒకటేసారి చేసినాం. ఇవాళ అదే కాకుండా రైతు కూలీలకు ఇందిరమ్మ ఆత్మీయ భరోసా కింద వాళ్ళకు 6,000 ఒకటి 6 12,000 రూపాయలు ఇవ్వాలి అని చెప్పి, అదేవిధంగా రైతు భరోసా కింద అంటే ఇన్ని సంక్షేమ కార్యక్రమాలు ఎందుకు చెప్తుంటే ఈ కార్యక్రమాలన్నీ కూడా చేయడం జరుగుతున్న విషయాన్ని మీ దృష్టికి తీసుకొస్తున్నాం, కూడా చేస్తున్నాం. కానీ అభివృద్ధి కన్నా కూడా సంక్షేమానికి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తుంది ఈ ప్రభుత్వం. గత ప్రభుత్వం చంద్రశేఖరరావు కుటుంబం అధికారం ఉన్నప్పుడు వాళ్ళు సంక్షేమానికన్నా వాళ్ళ సొంత లాభానికి అభివృద్ధి పేరుతోటి దోసుకు తిన్నారు అనేది ఇవాళ మీ ముందున్న ప్రత్యక్ష సాక్ష్యం. వాళ్ళ కాళేశ్వరం ప్రాజెక్టు కావచ్చు, మిషన్ భగీరథ కావచ్చు, లేదా ఇండ్లు ఇవ్వకపోవడం కావచ్చు. కానీ ఈ ప్రభుత్వము ఇప్పుడు ఇండ్లు కూడా ఇవ్వడం జరుగుతుంది. తొందరలోనే ఇండ్లు కూడా శాంక్షన్ చేయబోతున్నాం. అంటే రాబోయే సంవత్సరాలు కలుపుకుంటే ఈ 5 సంవత్సరాల్లో ఈ ప్రభుత్వ టైంలో మొత్తం ప్రతి ఒక్కరు అర్హత ఉన్న వాళ్ళకి ఇండ్లు ఇవ్వాలి అని ఒక దృఢమైన ఒక అభిప్రాయంతో ముందుకు పోవడం జరుగుతుంది. కనుక మేము ఒకటే కోరుతున్నాం, వాళ్ళు ఉన్నారు, వాళ్ళ మాటకారులు ఉన్నారు. ఒక ఆయన మనం హరీష్ రావు గారు, చంద్రశేఖరరావు గారు, కేటీఆర్, అదేవిధంగా లిక్కర్ డాన్ కవిత, వాళ్ళు చేసిన మొత్తం ద్రోహం అంతా చేసింది రాష్ట్రానికి, ప్రజల ఆస్తులు దోసుకు తిన్నారు. ఇప్పుడు మళ్ళీ నీతి వాక్యాలు మాట్లాడుతున్నారు. ప్రభుత్వం ఆర్థికంగా అభివృద్ధి చెందాలి, చెందితే అది సామాన్యుడికి చెందుతుందని చెప్పి ఇవాళ హైడ్రా అని చెప్పి ఎవరైతే బడా బడా వ్యాపారవేత్తలు, పెద్ద పెద్ద మనుషులు మరి వాళ్ళ అధికారాన్ని అడ్డం పెట్టుకొని ప్రభుత్వ భూములు కబ్జా చేసుకున్నారో హైడ్రా అని చెప్పి వాళ్ళను ఇండ్లు కూలగొట్టి, లేకుంటే వ్యాపార సముదాయం ఉండొచ్చు కూలగొట్టి ప్రభుత్వ భూములు కావడానికి ప్రయత్నం చేస్తే దాన్ని అడ్డుకోవడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఇంకొకటి మూసీ నది ప్రక్షాళనతోటి అక్కడ చాలా కంపెనీలు వస్తాయి. కంపెనీలు వస్తే ఆర్థిక పరిస్థితి అభివృద్ధి చెందితే సామాన్యుడికి మనం అందుబాటులో తీసుకురావచ్చు, సామాన్యుడు ఆర్థికంగా అభివృద్ధి చెందడానికి దూరం తప్పడవచ్చు అని చూస్తే దానికి అడ్డుపడుతున్నారు. మొన్నటికి మొన్న చూశారు, ఏది మనము హైదరాబాద్కి సంబంధించిన కంచె భూములకు సంబంధించి కోర్టే చాలా స్పష్టంగా ఇది ప్రభుత్వ భూములను ఇస్తే దాంట్లో IT పార్కులు పెట్టాలి, దానివల్ల వచ్చిన ఆదాయం గరీబ్ వాళ్ళకు చెందే విధంగా కృషి చేయాలని మనం ప్రయత్నం చేస్తుంటే దాన్ని.